రైతుల ఆశలకు పొగ అంటూ సాక్షి కర్నూలు ఎడిషన్లో మంగళవారం బర్లీ పొగాకు గురించి ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. భూముల కౌలు భారీగా ఉంది. పెట్టుబడి ఖర్చు భారంగా మారింది. పొలంలో రేయింబవళ్లు కష్టించి పొగాకు పంటను పండించినప్పటికీ రైతుకు నిర్ణయించిన ధర లభించడం లేదు. కంపెనీలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ మోసం చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం స్పందించటం లేదు. రైతులు తీవ్రంగా నష్టపోతున్నా పట్టించుకోకుండా చేష్టలుడిగి చూస్తుండటంపై విమర్శలు వస్తున్నాయి. పొగాకు పంటకు లభించని నిర్ణయ ధర. ప్రారంభంలో క్వింటా 18,000 ఇస్తామన్న కంపెనీలు దిగుబడి పెరగడంతో 15,500 కుదింపు. కొంటున్నది మాత్రం 13,000 నుంచి 14,000 వరకే. రైతులు నష్టపోతున్నా పట్టించుకోని ప్రభుత్వం. కర్నూలు అగ్రికల్చర్. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పొగాకు సాగు గత ఏడాది కంటే పెరిగింది. ఈ ఏడాది కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ప్రధానంగా Indian Tobacco Company, Alliance One International, VST, Godfrey Phillips కంపెనీలు రైతులతో పొగాకు సాగు చేయించాయి. బర్లీ పొగాకు సాగును ప్రోత్సహించిన కంపెనీలు నేడు తక్కువ ధరకు కొనుగోలు చేస్తూ రైతుల బతుకులతో చెలగాటమాడుతున్నాయని విమర్శలున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో కంపెనీలు ఇచ్చిన ధరను తీసుకోవాల్సిన పరిస్థితి రైతులకు ఏర్పడింది. చాలామంది పెట్టుబడులు కూడా దక్కక నష్టాలు మూట కట్టుకుంటున్నారు. సాగు ఎందుకు పెరిగిందంటే, ఈ ఏడాది చాలామంది రైతుల్లో ఒక్కొక్కరు 10 ఎకరాలకు పైగానే పొగాకు సాగు చేశారు. కొంతమంది 50 ఎకరాల వరకు కూడా వేశారు. కర్నూలు జిల్లాలో పత్తి తర్వాత పొగాకు పంటను ఎక్కువగా వేశారు. నంద్యాల జిల్లాలో వరి తర్వాత ఎక్కువగా సాగైన పంట పొగాకే. 23-24 సంవత్సరాల్లో కర్నూలు జిల్లాలో 9,500 ఎకరాలు, నంద్యాల జిల్లాలో 9,000, మొత్తం 18,500 ఎకరాల దాకా పొగాకు సాగుండేది. గతేడాది క్వింటా పొగాకు 20,000 వరకు ధర రావడంతో ఈ ఏడాది రైతులు ఉమ్మడి కర్నూలు జిల్లాలో పోటీపడి పొగాకు సాగు చేశారు. ఈ ఏడాది కర్నూలు జిల్లాలో 36,500, నంద్యాల జిల్లాలో 31,000, మొత్తం 67,500 ఎకరాల వరకు సాగు చేశారు. 2023-24తో పోలిస్తే 48, దాదాపు 49,000 ఎకరాలు అదనంగా సాగైందన్నమాట.
ఇది మోసం. పొగాకు కంపెనీలు 2023-24లో క్వింటా 15,000గా ధర నిర్ణయించాయి. ఈ ఏడాది క్వింటా పొగాకును 18,000 ధర ఉంటుందని కంపెనీలు రైతులను నమ్మించాయి. రైతులకు అవసరమైన సీడ్ కూడా సరఫరా చేశాయి. దాంతో రైతులు ఉత్సాహంగా సాగు చేశారు. సాగు గణనీయంగా పెరిగిన నేపథ్యంలో రైతుల ఆశలను పొగాకు కంపెనీలు నీరుగార్చాయి. డిసెంబర్ మొదటి వారంలో గుంటూరులో సమావేశమైన పొగాకు కంపెనీల అసోసియేషన్ ప్రతినిధులు పెరిగిన పెట్టుబడి వ్యయాన్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా ధరను నిర్ణయించడంపై రైతులు తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది పండించిన పొగాకు ధరను కంపెనీల అసోసియేషన్ క్వింటాకు 15,500గా మాత్రమే నిర్ణయించింది. గత ఏడాదితో పోలిస్తే క్వింటాపై కేవలం 500, అంటే కిలోకు 5 రూపాయలు మాత్రమే పెంచింది. తేమ శాతం, ఇతర నాణ్యతా ప్రమాణాల పేరుతో ధరను అడ్డగోలుగా కోసేస్తున్నారు. తూతూ మంత్రంగా నిర్ణయించిన 15,500 ధర ఇస్తున్నట్టు తెలుస్తుంది. పొగాకు బేళ్లల్లో 5 శాతానికి నిర్ణయించిన ధర ఇచ్చి మిగతా 95 శాతానికి 13,000 నుంచి 14,000 వరకు ధరతో కొనుగోలు చేస్తున్నారు. దళారులదే హవా. పొగాకు సాగు చేస్తున్న భూములకు కౌలు కూడా భారీగా పెరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఎకరాకు 20,000 నుంచి 30,000 వరకు కౌలు ఉండగా మరికొన్ని ప్రాంతాల్లో 10,000 నుంచి 20,000 వరకు కౌలుంది. పంట కొనుగోలులో దళారుల హవా నడిపిస్తుండటంతో రైతులకు నిర్ణయించిన ధర లభించడం లేదు. రైతుల దగ్గర తక్కువ ధరకు కొనుగోలు చేసిన కంపెనీలకు మాత్రం నిర్ణయించిన ధరకు దళారులు విక్రయిస్తున్నారనే విమర్శలున్నాయి. నాణ్యత బాగున్నా తేమ లేకపోయినప్పటికీ ఏదో ఒక సాకు చెబుతున్నారు. తేమ ఉందని, ఆకు విరిగిందని, నాణ్యత లేదంటూ ధరను ఏకపక్షంగా తగ్గిస్తున్నారు. పెరిగిన పెట్టుబడి వ్యయం. రసాయన ఎరువుల ధరలు పెరగడంతో పాటు ట్రాక్టర్ బాడుగ, లేబర్ ఛార్జీలు ఎక్కువ కావడంతో ఎకరాకు 10,000 వరకు అదనపు ఖర్చొస్తోంది. కుటుంబ సభ్యులందరూ రేయింబవళ్లు పొలంలోనే పనులు చేస్తున్నా ఎకరాకు పెట్టుబడి వ్యయం 60,000 వరకు అవుతోంది. గతంలో ఎకరాకు 8 నుంచి 10 క్వింటాళ్ల వరకు రాగా ప్రస్తుతం 4 క్వింటాళ్ల వరకు మాత్రమే వస్తున్నది. క్వింటాకు నిర్ణయించిన ధర 15,500 ప్రకారం కొనుగోలు చేస్తే ఎకరాకు 62,200 వస్తుంది. అయితే కంపెనీలు నిర్ణయించిన ధర ఇవ్వటం లేదు. క్వింటాకు 13 నుంచి 14,000 వరకు మాత్రమే ధర ఇస్తుండటంతో పెట్టుబడి కూడా దక్కని పరిస్థితి ఏర్పడింది.
గిట్టుబాటు ధర లేదు అంటున్నారు సీతారామిరెడ్డి, గార్గేయపురం, కర్నూలు మండలం. నీటి సదుపాయం కింద ఈసారి 55 ఎకరాల్లో బర్లీ పొగాకు సాగు చేశా. సొంత భూమి అయితే ఎకరాకు 70 నుంచి 80 వేల వరకు పెట్టుబడి వస్తోంది. కౌలుకు తీసుకుంటే పెట్టుబడి వ్యయం లక్ష దాకా ఉంటున్నది. ఇంత భారీగా పెట్టుబడి పెట్టినా గిట్టుబాటు ధర లేక ఈసారి నష్టాలు తప్పడం లేదు అని ఆయన అన్నారు. దిగుబడి తగ్గింది అంటున్నారు వెంకటేశ్వర్లు, పర్ల గ్రామం, కల్లూరు మండలం. మాకు 12 ఎకరాల సొంత భూమి ఉంది. ఇంకో 6 ఎకరాలు కౌలుకు అదనంగా తీసుకున్నాం. వాతావరణ పరిస్థితులు సరిగ్గా లేక ఈసారి దిగుబడి పడిపోయింది. సగటున ఎకరాకి 4 క్వింటాళ్ల వరకే వస్తోంది. మేము ఇప్పటి వరకు 26 క్వింటాళ్లు అమ్మగా 2 బేళ్లకు మాత్రమే 15,500 వచ్చింది. కనీసం 18,000 ధర ఉంటే గిట్టుబాటు అవుతుంది అన్నారు. పొగతోటలో దోర్నాలు ఏలగట్టిన ఫోటోలు రెండు చాలా చక్కగా డిఫరెంట్ యాంగిల్స్లో ఉన్నాయి.